ఉండండి, ఒక్క నిమిషం.
ప్రభాస్.
వాడు యాడ్ పెట్టింది పెయింటా?
ఏ రారా కిరణ్. రారా. బాగుంది. మనం ఎక్కడైనా కూర్చోవచ్చు బాబు టికెట్ తీసుకుంటే కదా.
సార్కి రావాల్సింది.
టికెట్ ఎక్కడైనా కూర్చోవచ్చా?
వాడు యాడో ప్లేట్ మార్చి
నెంబర్ లేదు. నెంబర్ లేదు. ఇదంతా పైన కింద అంతే, ఒకే రేట్, ఒకే రేటే. ఎక్కడైనా కూర్చోవచ్చు. ఎన్ని మొత్తం సీట్లు ఎన్ని?
ఉన్నాయి నాలుగు వందల పదకొండు.
నాలుగు వందల పదకొండు సీట్లు. సూపర్. ఎంత సార్ టికెట్?
సార్, యాదో వైర్ అది రీచ్
రెండు రెండు చెప్పలేదు.
లేదంటే లోకేష్.
చెప్పండి.
పలమనేరు ప్రజలకి శుభాకాంక్షలు. రేపు రాజాసాబ్ శుభ సందర్భంగా థియేటర్ రీమోడల్ చేసాము కాబట్టి ఫ్యాన్స్ అంతా కూడా వచ్చి చూసి ఆనందించండి. టికెట్ ఉన్న వాళ్ళు మాత్రమే లోపల రావాలా, టికెట్ లేకుండా వచ్చి ఇబ్బంది పెట్టద్దండి. మాతో మీరు ప్ర- ప్రభాస్ ఫ్యాన్స్ సహకరించండి. ఒకవేళ వ్యూ మాల్ ఫుల్ అయినా కూడా పద్మశ్రీలో కూడా మీకు షో వేస్తాము. కాబట్టి ప్రతి ప్రభాస్ ఫ్యాన్స్ అంతా సహకరించి ప్రతి ఒక్కరు టికెట్ కొనుక్కొని సినిమా చూడాల్సిందిగా కోరుతున్నాం.
ఎన్ని గంటలకు షో సార్? షో షో ఎన్ని గంటలకు అక్కడ ప్రీమియర్?
సో తొమ్మిది గంటలకి, రాత్రి తొమ్మిది గంటలకి ఈరోజు.
ఎక్కడ సార్, వీమాలా?
వి మహల్.
మంజునాథ్లో వచ్చి మార్నింగ్.
మా మన వచ్చి రేపు మార్నింగ్ పది గంటలకి, తొమ్మిదో తారీఖు.
తొమ్మిదో తారీఖు.
ఒకవేళ మంజునాథ ఫుల్, వీమాల్ ఫుల్ అయితే?
వి మహల్ ఫుల్ అయితే పద్మశ్రీలో వేస్తాం ప్రీమియర్ షో నైట్ తొమ్మిది గంటలకి.
రేపు మార్నింగ్ షో వి మహల్ కూడా ఉంటుందా సార్?
వి మహల్ ఉంటుంది, ప- మంజునాథన ఉంటుంది.
ఉంటుంది. ఇవి రెండు ఫుల్ అయితే పద్మశ్రీ చేస్తారు.
ఆ, పద్మశ్రీ.